దసరా ఉత్సవాల్లో 8వ రోజు సరస్వతి అలంకరణ చూడండి. హనుమాన్ టెంపుల్లో సరస్వతి దేవి. ఈరోజు ఎక్కడ చూసినా శ్రీ మహాసరస్వతి అలంకారం. మూలా నక్షత్రం కాబట్టి, అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా శక్తి స్వరూపాల్లో ఈ దుర్గాదేవి శరన్నవరాత్రిలో మూలా నక్షత్ర రోజున ఈ వాగ్దేవతామూర్తి అని సరస్వతి అవతారం అలంకరించి అందరూ మూలా నక్షత్ర రోజున నుంచి కూడా పూజలు ఇంకా ఉధృతంగా చేస్తారు. ఇంకా త్రిరాత్ర వ్రతం అని ఇలా చేసుకుంటారు. ఈ రోజు చూడండి, అక్కడ అంతా కూడా పంతులు గారు అందరితో కూడా అక్షరాభ్యాసం చేయించే వాళ్ళతో అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. ఇక్కడ ఓ పక్క నుంచి యజ్ఞం చేయిస్తున్నారు. యజ్ఞం కూడా పూర్ణాహుతి అంతా పాల్గొన్నారు. ఎంత బాగా అనిపించిందో. పూర్ణాహుతి కూడా పాల్గొన్నాను, పట్టుకున్నాను, సంతోషం అనిపించింది. యజ్ఞం పాల్గొన్నాను. అక్కడే సాయిబాబా గుడి, అమ్మవారు రాజరాజేశ్వరి, సంతోషి మాత, హనుమాన్ టెంపుల్, సీతారామ లక్ష్మిని, నాగేంద్ర స్వామి అందరినీ దర్శనం చేసుకోండి. చూడండి అంతా అక్షరాభ్యాసాలన్నీ చూడండి.
ఏం చేస్తున్నారు? సామాన్లు ఏం లేవా?
స్వాహ సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ పద్మపత్రావిశాలాక్షి పద్మహరణే నిత్యం పద్మాలయాదేవి సామాం పాతు సరస్వతి స్వాహ. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపే విద్యా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. స్వాహ ఓం మహాస్వాహం. అందరూ చెప్పండి, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని సామాంపాతు సరస్వతి స్వాహ. ఓం శ్రీ మహాసరస్వతి నమో నమః. అమ్మవారికి మంచిగా నమస్కారం చేసుకొని విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అనుగ్రహం ఉండాలని మంచిగా నమస్కారం చేసుకొని అస్మాకం హరేనా పిల్లల విద్యలో ఎలాంటి ఆటంకాలు ఉండకుండా అనేన మహాసరస్వత్యే నమో నమః. జై బలో శ్రీ మహాసరస్వతి మాతాకి.
అహస్మాధంద్రి ఇప్పుడు అందరూ మృత్యుంజయాయ ధన్నం అంటూ వేస్తూ ఉండాలి. త్రయంబకం యజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షి యమామృత స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షి స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్పవర్ధనం ఉర్వారుకమివ వందనా మృత్యోర్ముక్షి స్వాహ. ఓం త్రయంబకం. పిల్లలందరూ బుక్కులు పెన్నులు
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. దేవీ వాచమజనేంద్ర దేవాస్తా. బాబు జరగండి, జరగండి, శ్రీ గురుభ్యో నమః. దేవీ వాచమజనేంద్ర దేవాస్తాన్ స్వరూప పశవో వదంతే స్థానమంత్రమోచద్వారా హేతర్వాగస్వానువర్తురేదోయం ముహూర్తం సుముహూర్తో. అయం ముహూర్త ముహూర్తానాం గ్రహాణామానుకూలతాస్తు. కళ్ళు మూసుకోండి. నేత్రాదోవాచభ్యాం కేశవాయ అభయ ఆయు ఆరోగ్య సకల ఐశ్వర్య ఫలప్రసాద సిద్ధ్యర్థం మమ ఆయుష్యాభి వృద్ధ్యర్థం పారంగత అఖండ సరస్వతి కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాల త్రిపుర సుందరి లలిత బలభట్టారిక స్వరూప సరస్వతి దేవత అనుగ్రహ అడ్డం పెట్టు, అడ్డం పెట్టు. సిద్ధ్యర్థం సరస్వతి పూజాం కరిష్యే. అక్షరాభ్యాసం వాళ్ళు చెప్పండి. మమ కుమారస్య ఆయుష్యాభి వృద్ధ్యర్థం ఆరోగ్యత సిద్ధ్యర్థం అక్షరాభ్యాసం కర్మ కరిష్యే. ఆదౌ గణపతి నమస్కారం. కలశారాధన పూజాం కరిష్యే. గ్లాసు మీద చేపెట్టండి. ఒక పుష్పం అక్షంతలేసి కలశ విష్ణు కంఠే తుమదా కలశే పెట్టండి చెంబు మీద. ఆ కలశేరావదేవా పోవా ఒక పువ్వు వేసుకోండి. ఉద్ధయతదా పోవా ఇది సమ్రాడాపో విరాడావ సరాడావ ఓం గంగే జమునే చైవ గోదావరి నర్మదే కావేరి జయముదకలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవుని ప్రోక్ష. ఆకుతో నీళ్ళు పూజ వస్తువులు మీద చల్లండి, మీ మీద చల్లుకోండి.
లోపలికి పోనీ కొబ్బరిని.
అందరూ కూడా పలకండి. సుముఖశ్చైక పలకండి. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్న.
భవానీ, అక్కడ నుంచి వెళ్ళు, అక్కడ పక్కకి వెళ్ళు, అటు పక్కకి వెళ్ళు మొత్తం. ఇవన్నీ తీసేసేయండి సామాను.
పక్కన పెట్టుకుని అక్షింతలు కొన్ని రెండే గింజలు తీసుకోండి, అంతే, ఎక్కువ తీసుకోకండి. ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాం ఉపవస్త్రవత్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన అమ్మ తాంబూలం అట్లే పెట్టుకో, పక్కన పెట్టు. తర్వాత గౌరవం మీద వేయండి. అక్షరాభ్యాసం వాళ్ళు మహా గౌరవం మీద వేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కారాన్ని సమర్పయామి, నమస్కరోమి. అందరూ అక్షింతలు పట్టుకోండి పిల్లలు, అక్షతలు చేతిలో పట్టుకొని పుస్తకం మీద వేయండి. ప్రణవ దేవి మీరు పలక మీద వేయండి, పలక మీద వేసి పూజ చేయండి. ప్రణవ దేవి
స్వాహా. స్వాహా.